Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వర్మిసెల్లితో మిక్చర్ని ప్రిపేర్ చేస్తున్నాను. మనకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా వర్మిసెల్లితో స్నాక్స్ని పిల్లలు అడగగానే వెంటనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా మనకు చాలా సూపర్గా క్రిస్పీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి సగం వరకు వాటర్ వేసి అవి కొంచెం వేడైన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేయండి. అవి మరుగుతున్నప్పుడు ఒక కప్పు బాంబినో వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మనం వీటిని ఉడికించుకుందాం. మరీ సాఫ్ట్గా కాదండి, మనం కొంచెం చేత్తో టచ్ చేస్తే కట్ అయితే సరిపోతుంది. మనం ఒకటి తీసుకొని అలా టేస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ అయితే సరిపోతుంది. మళ్ళీ మరీ సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదండి, మెత్తగా ఉడకకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని మొత్తం వడపోసేసేయండి. ఇప్పుడు నార్మల్గా ఉడికించుకున్న తర్వాత ఇట్లా వడబోసాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనం కూల్ వాటర్ని వేసేయండి, అంటే చల్లటి వాటర్ని వేసేసేయండి. అలా అయితే మనకి అతుక్కోకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒక 2 టైమ్స్ అలా చల్లటి వాటర్ని వేసేసేయండి. ఏదైనా స్ట్రైనర్లో పెట్టేసి ఇలా పోసేసేయండి. మనకు వాటర్ అన్నీ పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 4 చెంచాల బియ్యం పిండి, అలాగే ఒక 4 స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకోండి. దీంట్లోకి మీరు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవి రెండే వేస్తున్నాను, బియ్యం పిండి అలాగే కార్న్ఫ్లవర్ మాత్రమే వేస్తున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లో మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 స్పూన్ కారం, సగం చెంచా సాల్ట్, కొంచెం పసుపు. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. పిండిలో కారం సాల్ట్ అనేటివి పూర్తిగా కలిసిపోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం బాంబినోని కూల్ వాటర్తో పక్కన పెట్టేసాం కదా వడపోసి, ఇప్పుడు ఆ బాంబినో ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఈ పిండి మొత్తం బాంబినోకి అంటేలాగా పొడి పొడిగా కలిపేసేయండి. మీరు గట్టిగా ప్రెస్ చేస్తూ అస్సలు కలపకూడదండి. చూడండి, ఇలా కోటెల్లాగా రావాలి బాంబినోకి. మనకి కొంచెం కోటెల్లాగా వచ్చేసి సరిపోతుంది. లూజ్గా ఇలా కలిపేసేయండి పిండిని, అన్నిటికీ అంటేటట్టు కలుపుకోవాలి.
చూసారు కదా, పిండిని ఇలా పట్టించేసేసేయండి. ఇప్పుడు ఏదైనా స్టెయినర్తో కొంచెం జల్లించినట్టు ఇలా అనేసేయండి. ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే పోతుంది కిందికి. ఎందుకంటే మనం ఆయిల్లో వేయించేటప్పుడు పిండి అందులో పడితే ఆయిల్ అనేది మనకి బ్లాక్గా అవుతుంది కాబట్టి చూడండి, ఇలా జల్లిస్తే పిండి అనేది కిందికి వచ్చేస్తుంది. ఇలా జల్లించుకొని మనకి పక్కన పెట్టేసుకోండి దాన్ని. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని కొన్ని బాంబినో తీసుకొని ఆయిల్లో వేయండి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచండి. సౌండ్ పూర్తిగా తగ్గిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచండి. కొంచెం బ్రౌన్ కలర్ అండి, మరీ మాడాల్సిన అవసరం లేదు. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చింది అన్న తర్వాత తీయండి ఆయిల్లో నుంచి. చూడండి, మీకు ఏ దాంతో కంఫర్ట్గా ఉంటే జాలి దాంతో ఆ దాంతో తీసేసుకోండి. ఆయిల్లో నుంచి తీయడమే మనకి ఇంపార్టెంట్ కదా. ఇలా స్టెయినర్తో దేంతో అయినా ఒక దాంతో తీసేసుకోండి. మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ఆయిల్లోకి 1 కప్పు పల్లీలని వేసుకోండి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పల్లీలన్నీ వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదా, ఇందులో వేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి సగం చెంచా కారం, పావు చెంచా సాల్ట్. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయేటంత వేసుకోండి, ఇంకా కొంచెం ఎక్కువైనా మీ ఇష్టం. పావు చెంచా చాట్ మసాలా, పావు చెంచా ఆమ్చూర్ పొడి. చాట్ మసాలా, ఆమ్చూర్ పొడి అనేది మీ ఆప్షన్ అండి, వేసినా వేయకపోయినా పర్లేదు. ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మీకు కావాలంటే దీంట్లోకి కరివేపాకును కూడా వేయించి వేసుకోండి. మంచి కలర్ఫుల్గా అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఎంతో స్పైసీగా క్రిస్పీగా బాంబినో వర్మిసెల్లి మిక్చర్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పిల్లలకి అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.